హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణలో వృత్తి గాయకులలో ఒకరు బైండ్లవారు. వీరు ఎల్లమ్మ, మారమ్మ, మైసమ్మ, తర్వాత ఊరదేవతలు ఎల్లమ్మ, మారమ్మ, మైసమ్మ, భవానీ, కాళీమాత ఇలా అందరినీ కూడా వారి శక్తిని ఆరాధించి వారిపై జ్ఞానం చేసి వారిపై ఆటలు పాటలు పాడుతూ జీవనం కొనసాగించేవారు ఈ బైండ్లవారు. పేరు ఏదైనా వీరు ఆరాధించే శక్తి ఏకతాటిగా భవానీ అమ్మవారు. ఈ భవానీ అమ్మవారిని కొలుస్తున్నారు కాబట్టి ఈ భవానీ అమ్మవారిని పూజించేటటువంటి వీరిని భవనీయులు అనేవారు. ఎందుకు? భవానీ దేవతను కొలిచేవారు అనగా భవనీయులు అని పిలిచేవారు. వ్యవహార భాషలో ఈ భవనీయులు కాస్త భవనీయులు భవనీయులు కాస్త బైండ్ల వారిగా మారింది. ఇలా బైండ్ల వారిగా వీరు స్థిరపడడం అనేది జరిగింది. వీరి యొక్క సంగీత పరికరం ఏంటంటే జమిదిక. జమిదిక వాయిద్యం వీరి యొక్క సంగీత పరికరం. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో బైండ్ల వారి యొక్క సంగీత పరికరం ఏంది అని గతంలో మనకు ప్రీవియస్ బిట్ ఏమిటి? జమిదిక వాయిద్యం. చూడండి, ఇలా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.